కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ ప్రకారం శ్రీకాకుళం జిల్లాలో నూతన రంగ ఆదివాసులకు ఐటీడీఏ ఏర్పాటు చేయాలి. నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాలు షెడ్యూల్ ఏరియాలో కలపాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అటవీ ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలు కల్పించాలి. జీసీసీ ద్వారా కొనుగోళ్లు చేయాలి. డాక్టర్ ఎం బాబురావు అధికార ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ జాతీయ కో చైర్మన్ రా- డాక్టర్ మీడియం బాబురావు శ్రీకాకుళం యూటీఎఫ్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పూర్తి వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎన్ అప్పన్న, ఆదివాసీ గిరిజన సంఘం శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
ఆ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రేపు శిక్షణ తరగతులు జరుగుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ గిరిజన సంఘం జాతీయ కో కన్వీనర్ కో చైర్మన్ గారు డాక్టర్ మిడియం బాబురావు గారు, మాజీ ఎంపీ గారు హాజరయ్యారు.
రికార్డ్ చేయి, నువ్వు రికార్డ్ చేయి.
మన ప్రధానమైన ఆ ఆదివాసులు ఎదుర్కొన్న సమస్యల మీద ఆయన ప్రెస్ని ఉద్దేశించి మాట్లాడతారు. మీరందరూ కూడా ఇంకా.
హాస్టల్స్కి ఇట్లాంటి వాటికి అదే సరఫరా చేసేది. ప్యాకింగ్ యూనిట్స్ ఉన్నాయి దానికి. అదే ప్యాక్ చేసి గింజ తీసి చింతపండుని ప్రాసెస్ చేసి మరీ వాల్యూ అడిషన్తో పాటుగా మార్కెటింగ్ చేసేటువంటి పరిస్థితులు గతంలో ఉండేవి. కానీ ఎప్పుడైతే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బులు రావట్లేదో అది తన కాళ్ళ మీద తను నిలబడలేని పరిస్థితి ఏర్పడి అది సేకరణ అనేటువంటిది చేయడం మానుకుంది. డబ్బులు లేవని చింతపండు సేకరణ మానుకుంది. ఏదన్నా కొద్దిపాటి సంఘాలు ఇతర ఉద్యమాలు ఒత్తిడి చేసినప్పుడు అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో కొంటున్నారు తప్ప అది కూడా చాలా తక్కువ రేటుకి కొంటున్నారు, గిట్టుబాటు కావట్లేదు. అందువలన దీంట్లో జీసీసీని ముందుకులాగా పనిచేయించాలా. దీంట్లో ఉదాహరణకి ఇటీవల అంటే ఐదేళ్ల అగ్రిమెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కును జీసీసీకి మధ్య జరిగింది, రెండు వేల ఇరవై రెండులో జరిగింది. అది ఇరవై ఏడు దాకా మార్చి దాకా అమల్లో ఉంటుంది. దీని ప్రకారంగా ఒక పదమూడు రకాలైనటువంటి అటవీ ఉత్పత్తులు గిరిజనులు సేకరించే వాటిని ఐదేళ్ల దాకా జీసీసీ సేకరించడానికి దానికి మోనోపలి రైట్ అనేటువంటిది ఇచ్చారు. వాస్తవంగా సేకరణదారులుగా ఉండేటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్లే డైరెక్ట్గా మధ్యలో జీసీసీ కానీ మరో ప్రైవేట్ వ్యాపారి దగ్గరికి కానీ వెళ్లకుండానే వాళ్లే డైరెక్ట్గా మార్కెటింగ్ చేసుకునే అవకాశం అటవీ హక్కుల చట్టం ద్వారా వచ్చింది. అటవీ హక్కుల చట్టంలో కేవలం అటవీ భూములకు సంబంధించింది మాత్రమే కాదు, అది గిరిజనుల యొక్క గిరిజనులు సేకరించేటువంటి, ఎందుకంటే గిరిజనుల యొక్క ఒక సాధారణ గిరిజన కుటుంబం యొక్క ఆదాయంలో ఒక మూడో వంతు ఆదాయం ఈ అటవీ ఈ ఉత్పత్తుల వలన వస్తుంది. తునికాకు సేకరించే ప్రాంతాల్లో తునికాకు పచ్చి కట్టప్పుడు కానీ తర్వాత బోనస్ రూపంలో వచ్చేది కానీ ఈ రకంగా అది ఒక పెద్ద ఆదాయ వనరుగా ఉంది. చింతపండు ఉంది, ఇతర ఉత్పత్తులు కూడా ఉన్నాయి. సో ఈ రకంగా ఉన్నటువంటి దాన్ని వాళ్ళు గతంలో కొన్ని నిషేధాలు ఉండేవి సేకరించడానికి. దానికి ఉదాహరణకు బ్యాంబూ తీసుకుంటే దాదాపుగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఐదవ షెడ్యూల్ ఉన్న రాష్ట్రం కానీ లేని రాష్ట్రంలో కూడా బ్యాంబూ అనేది.
అక్కడ.
గిరిజనులే పండిస్తున్నారు, దాన్ని మార్కెట్ చేసుకుంటా ఉన్నారు, అమ్ముతున్నారు.
మొబైల్ స్టాండ్ ఒకటి ఉంది, రిపేర్ అయిపోయింది. కొంచెం చిన్నది ఏదైనా గమ్ అంటించుకొని ఉంటుంది, అది ఇస్తాను నీకు, వాడుకో.
కానీ మన రాష్ట్రంలో మాత్రం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కబ్జా చేసుకుంది.
వాడతావా?
అందుకని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇప్పుడు జీసీసీతో ఒప్పందానికి వచ్చింది ఐదేళ్లకి. సో ఈ రకంగా కొత్త చట్టాలు వచ్చిన తర్వాత కూడా పాత పద్ధతుల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఈ రకంగా జీసీసీతో బేరసారాలు ఆడడం ద్వారా గిరిజనులు సేకరిస్తున్న ఉత్పత్తికి సరైనటువంటి ధర ఇవ్వకుండా అదేదో వాళ్ళ వాళ్ళు ఓనర్షిప్ని వాళ్ళు తీసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. అటవీ హక్కుల చట్టం వచ్చిన తర్వాత ఓనర్షిప్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఉండరాదు. ఇది చట్టం యొక్క స్ఫూర్తి కాదు. అందువలన ఈ ఇరవై రెండులో చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారంగా జీసీసీ ఏదైతే ఈ సేకరించడానికి అది సేకరించట్లేదు. ఈ ఐదేళ్ల మూడేళ్ళు అయిపోయింది అప్పుడే. ఈ మూడేళ్లలో దాని యొక్క అనుభవాన్ని చూస్తే అది అగ్రిమెంట్ చేసుకుందే తప్ప ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అది సేకరించడానికి ముందుకు. అందుకని ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే అటవీ హక్కుల చట్టం ప్రకారంగా కూడా గిరిజనులకి అటవీ ఉత్పత్తుల్ని సేకరించడానికి, వాళ్ళు అనుభవించడానికి, రవాణా చేయడానికి, సంతల్లో అమ్ముకోవడానికి వాళ్ళకి హక్కు సంక్రమించింది. కాబట్టి ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళ యొక్క దీంట్లో కాకుండా వాళ్ళకి నువ్వేం కట్టక్కర్లేదు. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి జీసీసీ రాయల్టీ కట్టి ఈ అగ్రిమెంట్ చేసుకో. అది ఐటమ్ వైజ్గా దాన్ని ఎంత ఎంత అమౌంట్ ఆఫ్ చింతపండు సేకరిస్తారనే దాని వైజ్గా ఆ రాయల్టీ అనేటువంటి నిర్ణయించారు.
శ్యామ్ రెడీ.
గత ప్రభుత్వ కాలంలో జిల్లాల విభజన అనేటువంటి జరిగింది. పార్లమెంటు నియోజకవర్గం ప్రాతిపదికగా జరిగినటువంటి దాంట్లో గిరిజన ప్రాంతాలు రెండు జిల్లాలుగా మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు అయితే ఇరవై ఆరు జిల్లాలు ఏర్పాటు జరిగింది. ఇది ఈ ఈ రకంగా పార్లమెంటుని ప్రాతిపదికగా తీసుకొని చేసే సందర్భంలో మన రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైనటువంటి ఐదవ షెడ్యూల్ అనేటువంటి ప్రాంతం ఉన్నది. ఉమ్మడి రాష్ట్రంలో దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ ఐదవ షెడ్యూల్ అనేటువంటి ఉంది. దీంట్లో ఆదివాసీ తెగలకు సంబంధించినటువంటి గిరిజనులు నివసిస్తారు. సో వీళ్ళకి ఆ రోజున ఐటీడీఏలు ఆ రోజు ఉండేటువంటి పరిపాలనా సౌలభ్యం పేరుతో ఏర్పాటు జరిగింది. కానీ వాటిని కొత్తగా ఏర్పడబోతున్నటువంటి జిల్లాల్లో ఎందుచేతనంటే ఐటీడీఏకి జిల్లా అధికారికి జిల్లా కలెక్టరు దానికి చైర్మన్గా ఉంటాడు గవర్నింగ్ బాడీ. అట్లానే ఐదవ షెడ్యూల్ ఏరియాలో ఈ ఐటీడీఏలన్నీ కూడా నిబంధనల ప్రకారంగా మూడు నెలలకు ఒకసారి సమావేశాలు జరగాలి.
వేయొద్దని చెప్పు ఆ ఫ్యాన్, ఆ ఫ్యాన్ వేయొద్దని చెప్పు.
ఏజెన్సీ ప్రాంతాల్లో ఏ చిన్న కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం కానివ్వండి, లేదా ఇతర నిర్మాణపరమైనటువంటి లేదా పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించినవి కానిటువంటి ఏ కార్యక్రమం జరగాలన్నా అక్కడ చట్టాల ప్రకారంగా గ్రామ సభలు లేకుండా జరపడానికి వీల్లేదు. సో అట్లాంటి గ్రామ సభలు జరిపేందుకు ఐటీడీఏలు ప్రాతిపదికగా ఉంటూ వచ్చింది ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు.